AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాను ఆరాధించడానికి భూమిపై మొదటగా నిర్మించిన ఈ పవిత్ర కేంద్రం మక్కా. ఇబ్రాహీం నబీ అలైహిస్సలాం మరియు ఇస్మాయిల్ నబీ అలైహిస్సలాం కాలంలో ఇది ప్రపంచ దృష్టిని ఆకర్షించే కేంద్రంగా మారింది. విశ్వాసులు ఇక్కడికి తీర్థయాత్రలు కొనసాగించారు. నూహ్ నబీ అలైహిస్సలాం కాలంలో సంభవించిన వరద తరువాత ఇబ్రాహీం నబీ అలైహిస్సలాం కాబాను పునర్నిర్మించారు. అల్లాహ్ ఆదేశం మేరకు తన కుమారుడు ఇస్మాయిల్ సహాయంతో రాళ్లను ఒకదాని వెనుక ఒకటిగా పేర్చి గోడలను నిర్మించి కాబాను నిర్మించారు. పైకప్పు లేకుండా తలుపు కోసం స్థలాన్ని వదిలివేసి నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ పవిత్ర గృహం నిర్మాణం మరియు పునర్నిర్మాణం గురించి చరిత్రకారుల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కాబా యొక్క మొదటి శిల్పులు దేవదూతలేనని కొందరు పండితులు అభిప్రాయపడతారు. స్వర్గం నుండి బయటకు వచ్చిన ఆదం నబీ దేవదూతల సహాయంతో కాబాను పునర్నిర్మించి తన జీవితాంతం అక్కడ నివసించారు. ఆదం నబీ తర్వాత ఆయన కుమారుడు షీష్ నబీ కూడా కాబాను పునర్నిర్మించారు. నూహ్ నబీ కాలంలోని వరదలో కాబా పూర్తిగా ధ్వంసమై మట్టికుండలుగా మిగిలిపోయింది. ఇబ్రాహీం నబీ అలైహిస్సలాం పునర్నిర్మించే వరకు ఈ స్థితి కొనసాగింది. తరువాత అంతా నాశనమవుతుంది. నిజమైన విశ్వాసులను అల్లాహ్ ముందుగానే పిలిచిపోతాడు. చివరగా భూమిపై అల్లాహ్ అని ఉచ్చరించే ఒక్కరూ లేని స్థితిలో ఇస్రాఫీల్ అలైహిస్సలాం సూరు ఊదినప్పుడు ప్రపంచం నాశనమవుతుంది. అల్లాహ్ అన్ని పరీక్షల నుండి విముక్తిని ప్రసాదించుగాక. ఆమీన్.